హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? ఈ వీడియోలో నేను కువైట్లో ఏమేం పనులు జరుగుతున్నాయి, ఏమేం జాబులు చేయొచ్చు, బేసిక్ శాలరీ ఎంత ఉండొచ్చు అన్నాయి అయితే నేను వీడియో చేస్తున్నాను. అసలు మన ఆంధ్ర వాళ్ళు ఏమేం బిజినెస్లు చేస్తున్నారో కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. చాలామంది నేను వీడియోలు చేస్తున్నాను కానివ్వండి, కొంచెం చూసి స్కిప్ చేసేస్తున్నారు. అట్లా చేయొద్దు. మీ వాల్యుబుల్ టైము నా వీడియోకి ఇమ్మని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు చూస్తూ ఉంటేనే కదా, నాకు వ్యూస్ వస్తేనే కదండి నాకు ఇంకా ఇంట్రెస్ట్గా ఉండి వీడియోలు చేసేది. ప్లీజ్, నేను పనికొచ్చే విషయానికే మాట్లాడుతాను కానీ పనికిరాని విషయానికి అయితే మాట్లాడట్లేదు. అయితే మనం మ్యాటర్లోకి వెళ్ళిపోవచ్చు. మామూలుగా చూడండి, కువైట్కి ఎక్కువగా అయితే కువైట్ ఇంట్లోకి పనికి వస్తారు కదా. కువైట్ ఇంట్లోనైతే ఇంతకు ముందు అయితే స్టార్టింగ్ అంటే బాగా ఓల్డ్ అన్నది నాకు తెలీదు. మా అమ్మ టైంలోనంట 40 దినార్లు ఎంతోనంట, కానీ అప్పట్లో అయ్యే ఎక్కువలేండి. నా టైంలో అయితే నేను వచ్చినప్పుడు స్టార్టింగ్ 60 దినార్లండి. కానీ ఇప్పుడు మీరు బాగా గుర్తుపెట్టుకోండి, కువైట్ ఇంట్లో డ్రైవర్కైనా కద్దామాకైనా అంటే ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా 100 దినార్లు స్టార్టింగ్ ఇస్తున్నారండి. ఎవరైనా సరే తక్కువ ఇస్తున్నారని చెప్తే నమ్మద్దు, 100 దినాలు ఖచ్చితంగా ఇస్తున్నారు. అదే కనుక మీరు కంపెనీ ద్వారా వచ్చారనుకోండి, ఏదైనా కంపెనీలకి, చిన్న చిన్న కంపెనీలకి 120, 150 ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు ఫుడ్ కూడా కువైట్ ఇంట్లో అనుకో రెంట్ ఫుడ్ అన్నీ పోతాయి మీకు, కానీ సాలరీ మటుకు వాళ్ళు 100 ఇస్తారు. అదే బయట ఎందుకు ఎక్కువ ఇస్తారంటే అక్కమ్మ వాళ్ళే ఇస్తారు, అకామిడేషన్ కూడా ఇస్తారు, ఫుడ్ మందనమాట. ఓకేనా? ఇంకా రీఛార్జీలు పాడు ఉంటాయి కదా, అవన్నీ చేసుకోవడానికి 150, 160 ఇస్తారు. ఓకేనా? బేసిక్ బాగా తెలుసుకోండి, ఎందుకంటే అక్క అమ్మ ఫుడ్ అన్నీ వాళ్ళు పెట్టుకుంటే కనుక. కానీ వాళ్ళు ఏమీ లేవు, ఓన్లీ వీసా ఒకటే ఇచ్చారు అని అన్నీ మనమే పెట్టుకోవాలంటే 250, 200 ఇస్తారు ఖచ్చితంగానే. ఓకేనా? తర్వాత మన ఇండియన్స్ వచ్చి ఇక్కడ ఏంటంటే జాబ్ అంటే కొంచెం కొంచెం బాగా తెలివైన వాళ్ళు ఏం చేస్తున్నారంటే బిజినెస్లు పెడుతున్నారనమాట. అది కూడా ఆన్లైన్ బిజినెస్లు ఎక్కువండి ఇక్కడ కువైట్లోని టిక్టాక్లో ఎక్కువ ఆన్లైన్ బిజినెస్. నేను కూడా అదే చేస్తున్నాను. మనం అంటే ఓన్ కాదు, మా ఓనర్ది అనమాట, నేనైతే చేస్తున్నాను. ఓకేనా? అంటే ఇంకా ఓన్ టైప్ అనుకోవచ్చు, ఇక్కడ అంతా మెయింటైన్ అంతా నేనే, కానీ ఓనర్ వచ్చి వేరే అతను అనమాట. కానీ ఇప్పుడు కువైట్లో ఆన్లైన్లో ఏమేమి బిజినెస్ చేస్తున్నారంటే మన ఇండియన్స్ ఎక్కువ సారీస్ అమ్ముతున్నారండి, పచ్చళ్ళు అమ్ముతున్నారు, నూనెలు అమ్ముతున్నారు, ఇంకా ఏంటంటారు, ఇండియా నుంచి తెచ్చే ప్రతి ఐటమ్ బకాలా అంటే మీకు ఎట్లా చెప్పాలి, బడ్డీ కొట్టు ఉంటాయి చూడండి, అన్ని సంబంధించినవి అవి కూడా చేస్తున్నారు. ఇంకోటి వచ్చి ఇక్కడ చాలా చాలా మొబైల్ షాపులు పెడుతున్నారు. ఓకే, ఇంకా చాలా ఐటమ్స్ అండి, మనం అని చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఐటమ్స్తో వ్యాపారం చేస్తున్నారు. కానీ వ్యాపారం కూడా ఎక్కువగా ఇప్పుడు బయట చేయడానికి ఎవరు ఇష్టపడతలేదండి, అంతా ఆన్లైనే. కొంతమంది అయితే పర్మిషన్లు అన్నీ తీసుకొని ఒక ఇంట్లోనే పెట్టుకుంటున్నారు, లేదంటే షాప్లో పెడుతున్నారు. కొన్ని కొన్ని పర్మిషన్ లేకుండా పెట్టినవి అయితే బెలదీయ వాళ్ళకి కానీ లేదంటే షూన్ వాళ్ళకి కానీ ఎవరికి ఏ కంప్లైంట్ వెళ్ళినా ఎత్తేస్తున్నారు అనమాట. మొత్తం అంతా తీసేసి జైల్లో వేసేస్తున్నారు, ఇంటికి పంపేస్తున్నారు. అలాంటి ఏమి కుదరవండి, పర్మిషన్లు ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఎవరైనా షాప్ పెట్టుకునే వాళ్ళకైతే కువైట్లో పర్మిషన్ విత్ ఏంటి మన ఐడితో పాటు అన్నీ A to Z బరాబర్ ఉంటేనే వాళ్ళు మనకి ఓకే చేసి పేపర్ ఇస్తారు. ఖచ్చితంగా ఆ పేపర్ కూడా మనం ఏ షాప్ అయితే ఓపెన్ చేసామో ఆ షాప్ ఎదురుగుండా అంటించుకోవాలో, వచ్చిన వెంటనే చెక్ చేస్తూ ఉంటారు అనమాట. ఇంకోటి వచ్చి ఇంకా బయట పనుల గురించి చెప్పాలంటే సేల్స్ గర్ల్ ఉంది, సేల్స్ బాయ్ ఉన్నాడు. ఓకే, ఇంకోటి వచ్చి బార్బర్ అంటే కటింగ్ షాపులు ఉన్నాయి, స్వీట్ షాపులు ఉన్నాయి, కేక్ షాపులు ఉన్నాయి, అన్నిటిలో పని ఉంది. మన ఇండియన్స్ అయితే చాలా చోట్ల ఉన్నారు. మతాం అంటే హోటల్లో కూడా చాలా మంది పనులు చేస్తున్నారు. హోటల్లో వాళ్ళు అయితే చాలా బెటర్ అండి, వీసా దొరుకుతాయి. ఎందుకంటే కొంచెం పని ఉండొచ్చు, కానీ కువైట్లోని హోటల్లో చేసామనుకోండి టిప్స్ బాగా వస్తాయి. ఇంకోటి వచ్చి సాలరీ బాగానే ఉంటుంది. ఫుడ్ 3 పూట్లు మనకి ఫ్రీ అనమాట ఫుడ్, అది కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అంటే నాకు ఎలా తెలుసు అంటే ఉంటారు కదండి ఎవరో ఒకరు చెప్పేవాళ్ళు, అట్లా తెలుసు అనమాట. సలూన్ పనులు ఉంటాయి లేడీస్ అండ్ జెంట్స్కి కూడాని, ఓకేనా. ఇంకా మీరు ఏమైనా పని తెలియకపోతే కనుక ప్రతి పని ఇక్కడ నేర్పించి పెట్టుకుంటారండి. ఏ పనైనా సరే కువైట్కి వచ్చేటప్పుడు ఎవ్వరికి ఏమీ రాదు, ప్రతి పని నేర్పించి పెట్టుకుంటారు. ఏమీ తెలియలేని వాళ్ళు కూడా చక్కగా ఇక్కడికి వచ్చి అన్నీ నేర్చుకుంటారు. ఇక్కడ మనకు కావాల్సిన ప్రతి తిండి దొరుకుతుంది, ప్రతి బట్టలు దొరుకుతాయి, ప్రతి ఐటమ్ దొరుకుతుందండి. కువైట్ ఇంట్లో ఉండి పాపం వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళు తెచ్చియే ఉన్నాయేమో ఇంకేం దొరకవేమో అనుకుంటారు. కానీ ఇప్పుడు దేవుడి దయవల్ల ఈ ఆన్లైన్ వల్ల అంటే టిక్టాక్ వల్ల ఎక్కువగా టిక్టాకే రన్ అవుతుంది కువైట్లో. టిక్టాక్ వల్ల అందరికీ A to Z ఏమున్నాయి పిన్ టు పిన్ తెలిసిపోతుంది. ఇంకోటి వచ్చి గ్రోసరీ కూడా చక్కగా టిక్టాక్లో ఆర్డర్ పెట్టేసుకుంటున్నారండి చక్కగానే. మతాములు కానీ, ఇంకోటి వచ్చి డ్రైవర్లు అంటే డ్రైవింగ్ ఓన్లీ ఇంట్లోనే కాదండి, హోటల్లో డ్రైవింగ్ అంటే డెలివరీ బాయ్ ఉంటాడు, ఓకేనా. అంటే బండి ఉంటుంది, కారు కూడా ఉంటుంది అనమాట. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా ఎక్కువగా తిరిగి తిరిగి పని చేయాలని, అలాంటి వాళ్ళకైతే. ఇంకోటి వచ్చి కడ్డీ పనులు ఉంటాయండి. కడ్డీ పనులు అయితే చాలా కష్టం అని చెప్తున్నారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు. పెయింటింగ్ పనులు ఉంటాయి, ఇల్లు కట్టే పనులు ఉంటాయండి. చాలామంది మన ఇంటి దగ్గర పెయింటింగ్ వేసే వాళ్ళు కూడా పని ఇక్కడ ఉండదు అనుకుంటారు, పెయింటింగ్ పని కూడా ఉంటుంది. ఏ టు జెడ్ ఇండియాలో ఏమేమి పనులు ఉన్నాయో అదే పనులు ఉంటాయి. కానీ ఒకటండి, ఏ చిన్న పని చేసుకున్నా ఒక 100 దినాలైనా వస్తాయండి. అంటే మీకు లైక్ 100 దినార్లు అంటే 100 దినార్లు అంటే కనుక 28,000 పడుతుందండి ఇప్పుడున్న లెక్క ప్రకారం. మనకి ఇండియాలో చేస్తే నిజంగా ఏ చిన్న పని చేసినా 20,000 వచ్చేస్తుందంటే నేనైతే నమ్మను. ఎందుకంటే చదువుకోలేని వాళ్ళు మనం, అంత జీతాలు ఏమీ రావు. ఇక్కడ ఎలాంటి చిన్న పని, సెక్యూరిటీ పని, ఎంత చిన్న పని చేసినా సరే డబ్బులు అయితే మినిమం ఒక 30,000 చూసుకోండి. అంటే 28,000 చిల్లర వస్తుంది. 30,000 వేసుకోండి లేకపోని, లేదంటే 28,000 వేసుకోండి. చదువు రాలేని వాళ్ళు, ఏమీ తెలియలేని వాళ్ళు ఇండియాలో ఇంత జీతం అంటే ఒకవేళ తిండి అన్ని పోను ఇంత జీతం వస్తుందంటే కష్టమండి. అందుకే చిన్న పనైనా పెద్ద పనైనా కువైట్లోని పనులన్నీ మనం శ్రద్ధగా చేసుకుంటే కనుక మనకు అంతా మంచిగా జరుగుతుంది. ఇక్కడ చాలామంది ఇక్కడికి వచ్చి పనులు చేయకుండా చేయలేమని చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఓపిక పట్టి చేసుకోవడం అన్నది చాలా కష్టం అన్నమాట. కొంతమంది అయితే ఓపిక పట్టి చేస్తున్నారు, కొంతమంది ఓపిక లేక వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళ గురించి మనం ఏమీ చేయలేము. కానీ మనం ఫ్యామిలీ కోసం అడ్జస్ట్ అయ్యి చేసుకుంటే కనుక చిన్న పని చేసినా సరే ఇక్కడ మంచి జీతమే ఉంటుంది, ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడే కొంచెం కువైట్ కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు కరోనా వచ్చింది కదండి, కరోనా వల్ల కొంచెం డౌన్ అయింది. ఇన్షాల్లా మళ్ళీ కొంచెం కొంచెంగా పైకి వెళ్తుందని మేము వెయిట్ చేస్తున్నాము. ఎవరికైనా సరే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి. Bye bye.